ముప్పై మూడవ రోజు గీతా గోవిందం Bhagavad Gita part thirty three by Arindam Kumar upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతా మకరందంలో ముప్పై మూడవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ.
అనిత్యమైనటువంటి దేహము గతిస్తుంది, దేహం కన్నా అన్యమైనటువంటి ఆత్మ నశించదనేటువంటి జ్ఞానం కలగడం వల్ల మరణం విషయంలో మోహం కలగదు. కానీ జీవితకాలంలో సుఖ దుఃఖాల కారణంగా శోకమోహాలు ఏర్పడతాయి కదా అని అర్జునునికి సందేహం వస్తుందేమని చెప్పేసి ముందే ఊహించి భగవంతుడు చెప్తున్నాడు. స్థూల దేహం కన్నా ఆత్మ విలక్షణంగా ఉన్నట్లే సూక్ష్మదేహం కన్నా కూడా ఆత్మ విలక్షణమైనది చెప్పడం ప్రారంభిస్తున్నాడు ఇక్కడ మనకు గీతాచార్యుడు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయిన అనిత్యా తాన్ తితిక్షస్వ భారత. అర్జున, ఇంద్రియాలకు ఇంద్రియ విషయములతో సంబంధం కలిగినప్పుడు శీతోష్ణాలు కలుగుతావయ్యా. అదేవిధంగా సుఖ దుఃఖాలు ఏర్పడతాయి. పార్థ, అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, స్థిరంగా ఉండవు. వాటిని నీవు ఓర్చుకోవాలి అని చెప్తున్నాడు ఇక్కడ. నిత్యమైనటువంటి ఆత్మ నశించేది కాదు కాబట్టి శోకానికి అవకాశమే లేదు. ఆత్మ కన్నా అన్యమైన దేహం నశించేదే కాబట్టి దాని విషయంలో కూడా దుఃఖానికి కారణం లేదు. ఈ సత్యం మరణ భయాన్ని తొలగిస్తుందయ్యా. కానీ నిత్య జీవితంలో దుఃఖాన్ని కలిగించేవి చాలా ఉన్నాయి. మరణానికి సంబంధించినటువంటి దుఃఖం తొలగినంత మాత్రాన అన్ని దుఃఖాలు ఆవిరైపోతాయని అనుకోగలమా? మరణం దేహానికి సంబంధించింది, స్థూల శరీరానికి సంబంధించింది. జీవుడు స్థూలంతోనే కాదు, సూక్ష్మ శరీరంతో కూడా తాదాత్మ్యం చెంది ఉన్నాడు కదా. అనేక కారణాల వల్ల జీవితంలో దుఃఖం ఏర్పడుతూ ఉంటుంది. ఆ విషయాన్ని కూడా ప్రస్తుత శ్లోకంలో చర్చించాడు. దుఃఖ కారణాలను తొలగిస్తున్నాడు భగవంతుడి ఇక్కడ. దేహం చస్తేనే కాదు దుఃఖం కలిగేది, చస్తుంది అనే వార్త కూడా దుఃఖాన్ని కలిగిస్తుంది. చావును పక్కన పెడితే బతికి ఉన్నప్పుడు కూడా దేహం వల్ల బాధ కలుగుతూనే ఉంటాయి. బ్రతుకు నడవాలి అంటే మనిషి కూడా నడవక తప్పదు. కూర్చుంటే బతుకు నడవదు. మరి నడిచేటప్పుడు పడే అవకాశం లేకపోలేదు కదా. జారితే ఆశ్చర్యం లేదు. పడి దెబ్బ తగిలితే దేహానికి గాయం అవుతుంది, గాయం బాధిస్తుంది, దుఃఖాన్ని కలిగిస్తుంది. తల ఉన్నందుకు తలనొప్పి వస్తుంది, కడుపు ఉన్నందుకు కడుపు నొప్పి వస్తుంది. అవయవాలు దేహంలో పనిచేస్తున్నాయి పనిచేస్తున్నాయి కాబట్టి కొన్ని అరిగిపోతాయి, మరి కొన్ని పాడైపోతాయి. ప్రయత్నిస్తే పాడైనవి కొన్ని బాగైతాయి, కొన్ని శాశ్వతంగా పాడైపోతాయి. ఇవన్నీ కూడా బాధలే కదా. వేడిని చలిని తట్టుకునేందుకు దేహంపై చర్మం ఉంది. అధిక వేడికి చర్మం కాలిపోతుంది, అధిక చలికి చర్మం ముడుచుకుపోయి పగిలిపోతుంది. చర్మం ఉన్నందుకు ఈ చలనాలు తప్పవు. చర్మములో చలనాలు కలుగుతూ ఉంటే చిత్తంలో సంచలనాలు పుడుతూ ఉంటాయి, సంఘర్షణలు కుదుపుతూ ఉంటాయి. ఇవన్నీ దుఃఖాలు. వీటి స్వభావ స్వరూపాలను, నివారణోపాయాలను ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తామని గుర్తు చేస్తున్నాడు స్వామి. మాత్రలు అనే పదం వచ్చింది కాబట్టి మాత్రలు అంటే ఇక్కడ ఇంద్రియాలు అని అర్థం. స్పర్శలు అంటే విషయాలు.
చెవి, కన్ను, నాలుక, ముక్కు, చర్మం ఇవి ఇవన్నీ కూడా ఇంద్రియాలు. ఇవి శబ్దము, రూపము, రుచి, వాసన, స్పర్శ అనేవి ఈ ఇవి ఐదు అనేవి విషయాలు. ఇవి ఐదు ఇంద్రియాలు ఐదు ఇంద్రియ విషయాలను గ్రహిస్తూ ఉంటాయట. ఇంద్రియాలు దేహంలో ఉంటాయి, విషయాలు ఎక్కడ ఉంటాయంటే దేశంలో ఉంటాయట. శబ్దం మొదలైన విషయాలను గ్రహించే ఇంద్రియాలను మాత్రలు అంటారు. ఇవి శబ్దాది విషయాలను కొలుస్తాయి, అవి మదింపు చేస్తాయి. సకిలింపు వినిపిస్తే గుర్రమని, గాండ్రింపు వినిపిస్తే పులి అని గ్రహించడానికి చెవి అనే ఇంద్రియానికి ఇంద్రియం కారణం. ఇది మేక, ఇది మేఘము అని గ్రహించడానికి కన్ను అనేటువంటి ఇంద్రియం కారణం. ఈ విధంగా ప్రపంచంలో ఏది ఏమిటో గ్రహించడానికి, మదింపు వేయడానికి ఇంద్రియాలు ఉపకరిస్తాయి. వీటిని మాత్రలు అంటారు. ఇక స్పర్శలు అంటే స్పర్శలు అంటే స్పృశించబడేవి అని అర్థం. అంటే ఇంద్రియాలనే మాత్రల ద్వారా స్పృశింపబడేటువంటి విషయాలు ఇవే స్పర్శలు, ఇంద్రియ విషయాలు. దేహం ఉన్నంత వరకు దేహంలో ఇంద్రియాలు ఉంటాయి. ఇవి ఐదు ఇంద్రియాలు, వీటి వల్లనే విషయ జ్ఞానం కలుగుతూ ఉంది. కాబట్టి వీటిని పంచ జ్ఞానేంద్రియాలు అంటారు. ఇవి దేహంలో ఉంటాయి. అలాగే దేశం ఉన్నంత వరకు ప్రదేశంలో విషయాలు ఉంటాయి. ఇవి ఐదు విషయాలు, వీటి విషయమే ఇంద్రియాలకు అందే జ్ఞానం. వీటిని విషయ పంచకము అంటాం. ఇంద్రియాలు ఐదు, విషయాలు ఐదు, పంచ జ్ఞానేంద్రియాల ద్వారా పంచ విషయాలు ప్రముఖంగా అందుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని ఏమంటామంటే ప్రపంచము అంటాం. చూడండి, ప్రపంచానికి ఎంత చక్కని నిర్వచనం చెప్పారు మనకి. ఇంద్రియాలు ఉన్నా విషయాలు లేకపోతే ప్రపంచం ఉన్నట్లు తెలియదు. విషయాలు ఉన్నా ఇంద్రియాలు లేకపోతే ప్రపంచం ఏమిటో అర్థం కాదు. మాత్రలు ఉండాలి, స్పర్శలు ఉండాలి, అంతేకాదు అవి పరస్పరం సంబంధం కలిగి ఉండాలి. అప్పుడే విషయ ప్రపంచానికి సంబంధించిన జ్ఞానం మనకు ఉత్పన్నమవుతుంది అని చెప్తున్నాడు. ఈ మాత్రలు అనబడేటువంటి ఇంద్రియాలకు స్పర్శలు అనబడేటువంటి విషయాలతో ఏర్పడే సంయోగాలు శీతాన్ని, ఉష్ణాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని పంచుతూ ఉంటాయి. శీతోష్ణాల వల్ల సుఖ దుఃఖాలు కలుగుతూ ఉంటాయి. అంటే శీతలం వల్ల సుఖం, ఉష్ణం వల్ల దుఃఖం అని కాదు. శీతం వల్ల ఒకప్పుడు సుఖము, ఒకప్పుడు దుఃఖం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఉష్ణం వల్ల ఒకప్పుడు సుఖం ఉంటుంది, మరొకప్పుడు దుఃఖం కలుగుతూనే ఉంటుంది. దీనిని బట్టి చూస్తే శీతంలో సుఖము లేదు, దుఃఖము లేదు. అదేవిధంగా ఉష్ణంలో కూడా. కాకపోతే దేశకాల పరిస్థితులను బట్టి శీతోష్ణాల వల్ల సుఖ దుఃఖాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇది కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. దీని గురించి కొద్దిగా మనం వివరంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మనం అని చెప్పేసి ఇక్కడ స్వామి మనకు గుర్తు చేస్తున్నాడు. దాంట్లో భాగాలను విశ్లేషణ చేస్తున్నాడు అనమాట. ఇది ఇక్కడ ఒక పదం వచ్చింది ఏంటంటే తితిక్ష అనే పదం వచ్చింది. తితిక్ష అంటే దుఃఖపడుతూ భరించడం కాదు, ఆవేదనతో సహించడము కాదు, అవగాహనతో పరిస్థితిని అవలోకించి మనస్సులో ఏ విధమైనటువంటి ప్రతిచర్యలు లేకుండా వచ్చే వాటికి స్వాగతం పలుకుతూ పోయే వాటికి వీడ్కోలు చెబుతూ చలించకుండా ఉండటమే తితిక్ష అనే పదాన్ని జాగ్రత్తగా పట్టుకోవాలి మనం. తితిక్షాపరునికి లభించేటువంటి ఫలం ఏమిటో చెబుతున్నాడు. శీతోష్ణ సుఖ దుఃఖాలను సహించే వారికి ఏమవుతుందో వినిపిస్తున్నాడు స్వామి. ఇక్కడ మనకు పదిహేనవ శ్లోకంలో వినిపిస్తున్నాడు. యం హిన వ్యథయత్యేతే పురుషం పురుషర్షభాం సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే. సుఖ దుఃఖాల యందు సమబుద్ధి కలిగినటువంటి ఏ ధీర పురుషుణ్ణి ఈ మాత్రా స్పర్శలు బాధించలేవో అట్టివాడు మోక్షాన్ని పొందడానికి అర్హుడు అని చెప్పేసి మోక్షానికి పొందే అర్హత ఏంటో ఇక్కడ స్వామి గుర్తు చేస్తున్నాడు మనకు. సాధారణంగా అందరూ సుఖానికి అనుకూలంగా ఉంటారు, అదేవిధంగా దుఃఖానికి ప్రతికూలంగానూ ఉంటారు. అనుకూలమైనటువంటి సుఖంలో ప్రీతిని కనపరుస్తూ ఉంటారు, ప్రతికూలమైన దుఃఖంలో అప్రీతిని ప్రదర్శిస్తూ ఉంటారు. సుఖంలో సుఖ కారణాలలో రాగం కలిగి ఉంటారు, అదేవిధంగా దుఃఖంలో దుఃఖ కారణాలలో ద్వేషాన్ని కుమరిస్తూ ఉంటారు. సుఖ దుఃఖాలను సమంగా చూసి సహించేటువంటి ధీర పురుషులు రాగద్వేషాల నుంచి విడి విడపడి ఉంటారు. మాత్రాస్పర్శ వల్ల ఏర్పడే ద్వంద్వాలు వారిని కదిలించలేవు, వారికి వ్యధను కలిగించలేవు. సుఖ దుఃఖాలు రెండూ మనోవికారాలనే విషయం స్పష్టం ఇక్కడ. వాస్తవానికి వీటిలో సుఖం సుఖంగా లేదు, దుఃఖం దుఃఖంగా లేదు. ఒక వ్యక్తికి సుఖంగా ఉండేది మరో వ్యక్తికి ఏమవుతుందో దుఃఖంగా ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఒక వ్యక్తికి ఒక దశలో ఓ కాలంలో ఏవైతే సుఖాలు అనిపిస్తాయో అదే వ్యక్తికి మరో దశలో మరో కాలంలో అవి సుఖాలు కాకుండా పోతాయి. దుఃఖాలు కూడా అదే విధంగా ఉంటాయి. అందుకే సుఖ దుఃఖాలు మనోవికారాలు. ఎప్పుడూ ఉండవు, ఉన్నా ఒకేలాగా ఉండవు, వచ్చిపోతూ ఉంటాయి. ఒకసారి సుఖ రూపంలో వచ్చింది మరొకసారి దుఃఖం ముసుగు వేసుకొని వస్తుంది. కనుక అవి అనిత్యాలు. అనిత్యాలు కాబట్టి అంతఃకరణ వికారాలే కానీ ఆత్మధర్మాలు కావనే విషయం స్పష్టమైపోయింది మనకు. శీతోష్ణ సుఖ దుఃఖాలు అనేవి ద్వంద్వాలు. ఏ మహాపురుషుని కలతపెట్టలేకపోతాయో అతడి ఏమంటామంటే ధీమంతుడు, ధీరుడు అంటామన్నమాట. మరి శీతోష్ణాలు దేహాన్ని కుదుపుతాయి, ధీమంతుని చలింపజేయలేవు కదా. కారణం అతడు దేహస్థుడు కాదు, ఆత్మస్థుడు. అనిత్యమైనటువంటి స్థూల శరీరం యొక్క ప్రభావానికి లోను కానివాడు. సుఖ దుఃఖాలు మనసును విచలనం చేస్తాయి, ధీర పురుషుని కదిలించలేవు. కారణం అతడు చిత్తస్థుడు కాడు, ఆత్మస్థుడు. అనిత్యమైనటువంటి సూక్ష్మ శరీరం యొక్క ప్రతాపానికి లొంగని వాడాయన. ద్వంద్వాలలో అతడు సముడు, రెండూ అతనికి ఒక్కటే. తుల్యభావంతో తన్మయమైనటువంటి వాడు ఏది ఉన్నా కదలడు, ఏది లేకపోయినా కలవరపడడు. అవి ఉన్నా లేనివే అని అతని భావం. అదే ఏమంటామంటే తుల్య భావన అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకు స్పష్టం చేస్తున్నాడు అనమాట. ఏదైతే అమృతమో అది అభయస్థానం, ఏదైతే అభయమో అది బ్రహ్మస్థానం. ఇది శృతి యొక్క ప్రబోధం కాబట్టి ఈ అట్టి బ్రహ్మము నిర్దోషం కాబట్టి సమమని పిలువబడుతుందని చెప్పేసి భగవద్గీతలో మనకు స్పష్టమైపోయిన విషయం ఇది.
ఇక అర్జున, దుఃఖింపదగని వారి కోసం దుఃఖిస్తున్నావు అని పదకొండో శ్లోకంలో ఉపదేశాన్ని ప్రారంభించినటువంటి గీతాచార్యుడు ఆత్మానాత్మ వివేకాన్ని ఇంతవరకు ఐదు శ్లోకాల్లో మనకు చూపించాడు. అది అనాత్మ రూపాలన్నీ ఎలా అనిత్యాలో ఇంతవరకు చెప్పడం జరిగింది. అది సరిపోదు. ఈ సత్యాన్ని తాత్వికమైన దృష్టితో అర్థమయ్యేటట్లు మనకు చెప్పగలగాలి. ఇప్పుడు ఆ పని చేస్తున్నాడు భగవానుడు ఇక్కడ పదహారవ శ్లోకం లోపట. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టో అంత సంస్వనయో తత్వదర్శిభిః. ఉభయో అపి దృష్టః అంతః తు అనయోః తత్వదర్శిభిః అంటున్నాడు. లేనిది ఉండేది లేదు, ఉన్నది లేకుండా ఉండదు. ఈ రెండిటి యొక్క యథార్థ స్వరూపాన్ని చూచేవాళ్లే జ్ఞానులు అని చెప్పేసి జ్ఞానుల యొక్క నిర్వచనాన్ని చెప్తున్నాడు. ఆత్మనిత్యమనే విషయం ఇక్కడ మనము గ్రహించామనే విషయం స్పష్టమైపోయింది ఇప్పటికీ. దీన్ని జాగ్రత్తగా మనకు గుర్తు చేస్తున్నాడు స్వామి ఈ యొక్క శ్లోకం లోపల అన్నమాట. మాయామయము జగమంతా మమకారాలే మనసంతా ఉన్నది చూడరు ఎవరైనా, లేనిదే చూస్తారు ఎప్పుడైనా. ఉన్నది బ్రహ్మము లేనిది జగము, తెలిసేదెప్పుడు ఈ నిజము. పదిహేడో శ్లోకంలో స్వామి అంటున్నాడు, అవినాశితు తద్విద్ధియేన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి.
ఈ జగత్తంతా ఏదైతే వ్యాపించి ఉందో అది నశించేది కాదని తెలుసుకో అర్జున. నశించని దానిని నాశనం చేసేటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరని చెప్పేసి స్వామి ఇక్కడ స్పష్టం చేస్తున్నాడు. పద్దెనిమిదో శ్లోకంలో అంటాడు, అంతవంత ఇమే దేహ నిత్యస్యోక్త శరీరిణః అనాశినో అప్రమేయస్య తస్మాత్ యుధ్యస్య భారత. శరీరాలను ధరించేటువంటి జీవుడు నిత్యుడయ్యా, నాశం లేనివాడు, ప్రమాణాలకు చిక్కినటువంటి వాడు. కానీ ఈ శరీరాలు అంతరించిపోతాయి. అందువల్ల అర్జున యుద్ధం చేయని చెప్పేసి స్వామి గుర్తు చేస్తున్నాడు ఇక్కడ. సత్ అవినాశి, దానికి ఎవ్వరూ నాశనాన్ని కలిగించలేరు. అసత్ అనేది లేనిది, లేనిది నశించేదే ఉండదు. అలాంటప్పుడు దుఃఖం దేని కొరకు? ఏది నశిస్తూ ఉందని దుఃఖించాలి? నాశం దేనికి? నశింపచేసేవారెవరు? కాబట్టి తాత్వికమైన దృష్టితో చూస్తే ఇది గొప్ప మోహంగా తెలుస్తుంది. అందువల్లనే వేదాంతం దుఃఖాన్ని తొలగించే ప్రయత్నం చేయదట. దుఃఖం అనేది ఎలా అసమంజసమో బుద్ధికి పట్టిస్తుందట. తొలగించే ప్రయత్నం కర్మ, అర్థం చేసుకోవడం జ్ఞానం. ఇంత స్పష్టంగా మనకు విషయం గుర్తు చేస్తున్నాడు ఇక్కడ మనకు. అసత్తును గురించి కొంత విపులంగా చర్చించి దా లేని దానికోసం దుఃఖం ఉండ అవసరం లేదని స్పష్టంగా బోధిస్తున్నాడు భగవానుడు మనకి ఈ శ్లోకం లోపట. కాకపోతే ఈ సందర్భంలో ఒక విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం మనం. అజ్ఞానం అనేది ప్రత్యేకంగా బుద్ధిలో ఎక్కడుంది? జ్ఞానం లేకపోవడమే అజ్ఞానం. అజ్ఞానం పోతే దుఃఖం పోతుంది. చీకటి పోవాలి అంటే వెలుగు రావాలి. అజ్ఞానం పోవాలంటే జ్ఞానం రావాలి. ఈ శ్లోకంలో అసత్ విషయాన్ని విషదపరిచే దశలో అసత్ విషయాన్ని సూటిగా ప్రవేశపెట్టకుండా మెల్లిగా చర్చ వైపుకు మళ్లించి ఆ కోణంలో ఆలోచించిన దుఃఖము అసంగతమైనటువంటి శాస్త్రీయ బోధన అందిస్తున్నాడు స్వామి ఇక్కడ. నిత్యుడు, అవినాశి, అప్రమేయుడు అయినటువంటి దేహి యొక్క దేహములు నశించిపోతాయి కాబట్టి సంతాపాన్ని మాని సంగ్రామంలోకి ప్రవేశించమని చెప్తున్నాడు భగవంతుడు. ఇక్కడ అర్జునుడికి గుర్తు చేస్తున్నాడు ఈ విధంగా తన యొక్క ఆలోచనలో మార్పు ప్రయత్నం లోపట. దేహాలు అంతా అంతమవుతాయని ఎవరికి తెలియదు. అర్జునుడికి తెలియదా? అందరికీ తెలుసు. ఈ దేహం అంతమవుతున్న విషయం అందరికీ తెలుస్తుంది. అర్జునుడికి తెలియకుండా ఎలా ఉంటుంది? మరి అంత సామాన్య విషయాన్ని చెప్పడానికి గీతాచార్యుడు అవసరమా? నిజానికి దేహాలు అంతమవుతాయని అర్జునుడికి తెలుసు. ఆ విధంగా అర్జునుడికి తెలుసు అన్న విషయం బాగా తెలిసిన వాడు కూడా శ్రీకృష్ణుడు ఒక్కడే. దేహాలు పోతున్నాయనే కదా అర్జునుని పని కట్టుకుని ఏడుస్తాడు అర్జునుడు ఏడుస్తాడు ప్రస్తుతం. పార్థుని విలాపానికి ప్రత్యక్ష సాక్షి ఎవరంటే పార్థసారథి కదా. అర్జునుడు ఎంత బాగా ఏడవగలడో కుంతిదేవి కన్నా సుభద్ర కన్నా బాగా తెలిసిన వాడు ఎవరంటే కృష్ణుడు ఒక్కడే. అలాంటప్పుడు దేహాలు నశిస్తాయని అర్జునుడికి ఎందుకు చెప్పాలి? దేహాలు అంతవంతాలని నేడున్నా ఒకనాడు లేకుండా పోతాయని శ్రీకృష్ణుడికి తెలుసు, అర్జునుడికి తెలుసు, మనకు తెలుసు. కాకపోతే దేహాలు ఉన్నప్పుడు కూడా లేనివే అనేటువంటి సత్యం శ్రీకృష్ణుడికి ఒక్కడికే తెలుసు, అర్జునుడికి తెలియదు, మనకు కూడా తెలియదు అనమాట. ఈ విషయం స్పష్టమైంది. పార్థ పోరాడు అని చెప్తున్నాడు. ఎలా చంపేది అంటూ అర్జునుడు దుఃఖించాడు. చచ్చేందుకు ఎవరున్నారయ్యా అన్నంత వరకు బండిని నడిపాడు భగవంతుడు. చావని దానిని ఎవ్వరూ చంపలేరు, చచ్చేదానిని ఎవరైనా చంపగలరు. చచ్చేదెవరు? దేహాలు. దేహాలు సత్తా అసత్తా? అసత్య అనే విషయం తేలిపోయింది. ఇక దుఃఖం ఎందుకు, యుద్ధం చేయొచ్చు, అర్జున లే పోరాడు అని చెప్పేసి కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు ఇక్కడ. ఇక పంతొమ్మిదో శ్లోకంలో అంటాడు, యం ఏనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తు న విజానీతో నాయం హంతి న హన్యతే. దేహధారి అయినటువంటి జీవుడు చంపేవాడని భావించేవాడికి సత్యం తెలియదు. అదేవిధంగా జీవుడు చంపబడేవాడు అని భావించేవాడికి కూడా యథార్థం తెలియదు. దేహి చంపేవాడు కాడు, చంపబడేవాడు కాడనే విషయము మనకు ఈ శ్లోకంలో చెప్తున్నాడు. అర్జున, ఆత్మ చంపుతుందని కొందరు, చస్తుందని కొందరు భావిస్తూ ఉంటారయ్యా. వీరిద్దరు కూడా వాస్తవం తెలియని వాళ్లే. ఆత్మ చంపదు, చంపబడదు అని భగవంతుడు చెప్తున్నాడు. నేను చంపబడతాను, నేను చంపుతాననే మాటలు మనం వింటూ ఉంటాం. నేను చంపేవాడిని, నేను చంపబడేవాడిని అని అంటూ ఉంటారు. ఇంతకీ చచ్చేది ఎవరు, చంపేది ఎవరు? ఆ విషయం ఇక్కడ స్పష్టం చేస్తూ, నువ్వు ఎవరో ఇప్పుడు చెప్పు. నువ్వు ఆత్మవే కాబట్టి చంపేవాడివి కాదు, అదలా ఉంచు. భీష్ముడు ఎవరో చెప్పు, అతడు ఆత్మే కాబట్టి అతను చచ్చేవాడు కాదు. భీష్మ ద్రోణాదులను ఎలా చంపేది అని ఇంతకుముందు నువ్వు పలికిన మాటకు అర్థముందా, ఆలోచించు అని చెప్పాడు అచ్యుతుడు. ఇది ఒక అద్భుతమైనటువంటి శ్లోకం. ఇది నిజానికి ఎంతమందో మహానుభావుల యొక్క జీవితాలు ప్రభావితమైన ఏంటి ఈ శ్లోకం ద్వారానట. ఎందరో జీవితాల్లో దీపం వెలిగించినటువంటి శ్లోకం ఇది. వికారాల నుంచి విడిపడి వివేకంతో విలక్షణంగా జీవించడానికి ఎందరికో ఇది స్ఫూర్తినిచ్చిందని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు చెప్పినటువంటి ఈ యొక్క పంతొమ్మిదవ శ్లోకంలో పట పాఠే అసమర్థ సంపూర్ణే తదర్థం పాఠమాచరే తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.